అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, మీ మాటలు వివరించండి.
వృశ్చిక రాశి వారికి చూసుకుంటే గనక వృశ్చిక రాశి వారికి ప్లానెటరీ పొజిషన్ ఇప్పుడున్నటువంటి గ్రహస్థితులు అంత అనుకూలంగా లేవు. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కొద్దిగా ఎదురయ్యేటటువంటి సమస్యలు ఉంటాయి. అలాగే వీళ్ళకు జన్మస్థానం వృశ్చిక రాశిలోనే రవి బుధుల కాంబినేషన్ వల్ల ఆలోచనలు అనేటటువంటి తప్పుడు దారిలోకి వెళ్ళేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో చెడు సావాసాలకు వెళ్ళేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. విద్యారంగంలో, వైద్య రంగంలో ఉన్నటువంటి వారికి కొన్ని తీరనటువంటి నష్టాలు, అపనిందలు, నీలాపనిందలు వచ్చేటటువంటి అవకాశాలు వృశ్చిక రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడతాయి. కనుక వృశ్చిక రాశి వారు వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ఎవరి విషయంలో పడితే వారి విషయంలో అనవసరంగా కలుగజేసుకోకూడదు. మనము మంచికి పోతే చెడు ఎదురైదన్నట్టుగా భావన చేస్తూ ఉంటారు. కనుక వీలైనంత వరకు మన పని మనం చేసుకొని మన ప్రయత్నం మనం చేసుకుంటే కనుక బాగుంటుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా చూసుకున్న కొన్ని రకాలైనటువంటి డబ్బులు అధికంగా ఖర్చు అయ్యేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి కనుక చూసుకుంటే వీళ్లకు రాబోయేటటువంటి ఈ నవంబర్ మాసము తీరనటువంటి కొన్ని ఇబ్బందులనే కలగజేస్తుంది తప్ప అంత చెప్పుకోదగ్గటువంటి ఫలితాలు అయితే వృశ్చిక రాశి వారికి ఏమీ కనిపించడం లేదండి.
సో కొన్ని కొన్ని సమస్యలు ఉన్న కోర్టు వ్యవహారాలు కావచ్చు, అవి ఇంకా వేచి చూడాల్సిందే అంటారు.
ఇంకా ప్రొలాంగ్ అవుతూ ఉంటాయి, లేదంటే లేనిపోని తలకాయ నొప్పులు ఇంకా ఎక్కువ అయ్యేటటువంటి అవకాశాలే ఉంటాయి తప్ప వీళ్ళకు మానసికంగా కానీ శారీరకంగా కానీ వీళ్ళు అంత దృఢంగా ఉండలేకపోతూ ఉంటారు. అలాగే డబ్బు సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి. అలాగే అనుకున్న వాళ్ళే శత్రువులుగా ఏర్పడుతూ ఉంటారు, అనుకున్న వాళ్ళే తిడుతూ ఉంటారు. దాని ద్వారా మానసిక క్షోభ అనేటటువంటిది ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. అలాగే వీళ్ళకేంటి అంటే కనుక అర్ధాష్టమ శని ప్రభావం అనేటువంటిది ఎక్కువగా ఉంది. అర్ధాష్టమ శని ప్రభావం వల్ల అనుకున్న వాళ్ళు శత్రువులుగా ఏర్పడము, ఎవరినైతే ఇష్టపడతామో వాళ్ళు మనల్ని వదిలేసి వెళ్ళిపోవడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఈరోజు ఒక 10,000 సంపాదించుకున్నాం, దాచుకుందాము, లేదా మనము దీన్ని సేఫ్గా పెట్టుకుందాం అనుకుంటే ఏదో ఒక తలకాయ నొప్పి మీదకి వచ్చి పడి ఉన్న డబ్బులన్నీ కూడా హరించుకుపోయేటటువంటి అవకాశము వృశ్చిక రాశి వారి యొక్క జాతకంలో ఉంది. కనుక వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. లేదా రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశము, లేదా కారులో మనం నడుచుకుంటూ వెళ్ళినా కూడా అనుకోనటువంటి సంఘటనలు మన నెత్తి మీద పడడం, ఇలాంటివే ఉంటాయి. వృశ్చిక రాశి వారికి ఇప్పుడున్నటువంటి ఈ నవంబర్ మాసం చాలా బ్యాడ్ అని చెప్పుకోవచ్చండి.
సో విదేశాలు కావచ్చు, గృహాలు కావచ్చు, వీటన్నిటిలో కూడా వేచి చూడాల్సిందే.
ఏమీ లేవు. నిత్య జీవితం అంటే తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇదే జీవితం ఉంటుంది తప్ప వృద్ధి అభివృద్ధి అనేటటువంటిది ఇప్పుడున్నటువంటి నవంబర్ మాసంలో ఏమీ అయితే కనిపించడం లేదు. అందులో అర్ధాష్టమ శని ప్రభావం కాబట్టి ఆరోగ్య సమస్యలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. తీరనటువంటి నష్టాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎవరైతే వృత్తి రంగంలో, విద్యారంగంలో, వైద్య రంగంలో ఉన్నారో, వ్యాపారం ఎవరైతే ఆచరిస్తున్నారో, ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు కూడా కొన్ని కొన్నిసార్లు వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి. లేదు అంటే ప్రజల దగ్గర నుంచి వ్యతిరేకత రావడము, అమ్మకపోవడము, లేదు అంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడులకు మోసపోవడము, ఇలాంటివి ఎక్కువగా ఉండేటటువంటి అవకాశము ఈ వృశ్చిక రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతుంది. కాకపోతే కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలండి. ఇంకోటి ఏంటంటే దైవారాధన. ఎందుకంటే మన కర్మ బాగా లేనప్పుడు మనం ఒక ఎంచుకునే మార్గం దైవారాధన ఒకటే. దానికి సంబంధించిన దైవారాధన చేసుకోవడము, గుళ్ళు గోపురాలకు తిరగడము, ఇవి చేసుకుంటే కొంతలో కొంతవరకు మేలు జరిగేటటువంటి అవకాశము వృశ్చిక రాశి వారి యొక్క జాతకానికి ఏర్పడుతుందండి.
గురుగారు, పెట్టుబడుల విషయంలో కాస్త వ్యతిరేకత ఉన్నా కూడా ఇన్ కేస్ లేదండి మేము ఖచ్చితంగా చేసుకోవాలంటే కనుక ఏం చేస్తే బాగుంటుందంట?
ఏం చేసినా ప్రయోజనం అయితే ఉండదు వృశ్చిక రాశి వారికి. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి ఇప్పుడున్నటువంటి ఈ నేను అంటే ప్రస్తుతం మాసవారి ఫలితాలు కాబట్టి ఈ నెలలో ఏం చేయకండి. ఒక నెల తిన్నామా పడుకున్నామా తెల్లారి ఈ రకమైనటువంటి ధోరణి, లేదా మీరు ఉద్యోగం చేస్తున్నా ఉద్యోగం చేసుకుంటూ హాయి చక్క హాయిగా ఇంట్లో ఉండండి తప్ప అనవసరమైనటువంటి విషయాల్లో, పెట్టుబడుల విషయాల్లో కానీ ఇతరుల విషయాల్లో కానీ అసలు జోక్యం చేసుకోకూడదు. అలా చేసుకున్నామంటే అది మనకు తలనొప్పి భారంగా పడిపోతుంది. వాడి కష్టం మనకు అంటుకొని మనం ఇంకా కష్టాల పాలవుతాము. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి విషయాలు కలిగేసి అసలు పెట్టుబడుల జోలికే వెళ్ళకండి. ఎప్పుడు పెట్టుబడి పెడతారు? ఆఫ్టర్ జనవరి ఫస్ట్ వీక్లో మీరు ఏదైనా చేస్తే కనుక జనవరి ఫస్ట్ వీక్లో ఏదైనా చేయండి. అలాగే బంధుత్వంలో కూడా కొంచెం దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనతో ఉండి మన వెన్నుపోటే పొడిచేటటువంటి లక్షణాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటూ ఉంటాయి కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే బాగుంటుందండి.
ఈ మాసంలో వీరికి ఏమైనా ప్రయాణాలు కనిపిస్తున్నాయో? ఒకవేళ ఉంటే అది నష్టదాయకమా లాభదాయకమా అంటారు?
ప్రయాణాలంటే వీళ్ళు ఒక దగ్గర నిలబడలేరండి. వీళ్ళు ఎప్పుడూ కూడా సంచరిస్తూనే ఉంటారు. వీళ్ళకి ఎక్కడ నిలబడ్డా కూడా వీళ్ళకు స్పీడ్ పర్సనాలిటీ ఎక్కువగా ఉంటుంది. ఒక దగ్గర నిలబడలేరు, ఒక ఆలోచనలు ఆలోచించలేరు, ఒక దాని మీద స్టాండ్ తీసుకోలేరు. దానివల్ల వీళ్ళు ఇంకా ఎక్కువగా నష్టపోయేటట్టు లక్షణాలు ఉంటుంటాయి. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే అన్ని రకాలుగా బాగుంటుందండి.
గురుగారు, ఈ రాశివారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు? పరిస్థితి బాగాలేదు కాబట్టి ఒక 2-3 రెమెడీస్ చెప్పండి వీళ్ళకి పరిస్థితి బాగోటానికి ఈ మాసంలో.
అవునండి. ఈ వృశ్చిక రాశి వారికి ఒకటే అండి, నేను చేస్తున్నటువంటి సహస్రలింగార్చన ఉంటుంది కదా, ఆ స్ఫటిక లింగార్చనలో పాల్గొమని చెప్పండి. అలాగే సహస్రలింగార్చన చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక మహత్తరమైనటువంటి స్ఫటిక లింగం ఇస్తాం. ఆ స్ఫటిక లింగాన్ని వాళ్ళు ఎవ్రీడే అభిషేకం చేసుకొని ఆ నీటిని ఎవ్రీడే తాగితే గనక కొన్ని రకాలైన ఇబ్బందులు తొలగిపోతాయి. అంటే అది మహా శేషతీర్థంగా మారి వాళ్ళకు అనుకున్నటువంటి పనులు కావడానికి పనిచేస్తుంది. అలాగే ఆ రోజు శివపార్వతుల కళ్యాణం కూడా ఉంటుంది కనుక శివపార్వతుల కళ్యాణంలో పాల్గొని చక్కగా స్ఫటిక లింగార్చనలో కూడా పాల్గొని ఆ లింగాన్ని మీరు ఇంటికి తీసుకొని వెళ్ళండి. తప్పకుండా దాని ద్వారా శుభము లాభం కలుగుతుంది. ఏ రకంగానైతే ఇది కేవలం ఒక జాతకులకే కాదు, ద్వాదశ రాశులు ప్రతి ఒక్కరూ కూడా శివపార్వతుల కళ్యాణంలో పాల్గొనవచ్చు. ఎందుకంటే కార్తీక మాసము శివపార్వతుల కళ్యాణము సహస్ర స్ఫటిక లింగార్చన చేసినటువంటి వారి యొక్క జీవితము ధన్యమవుతుంది. ఎన్ని అరిష్టాలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని పీడలున్నా కూడా తొలగిపోవడానికి ఇది ఒక మహత్తరమైనటువంటి తారక మంత్రంలా వీళ్ళ జీవితానికి ఉపయోగపడుతుంది. అలాగే వీళ్ళకి ఏదైనా మంత్ర ఉచ్చారణ కావాలి అని అంటే గనక ఓం నమో భగవతే రుద్రాయ అనేటటువంటి మంత్రాన్ని చదువుకునే ప్రయత్నం చేయండి. లేదు మనసు లోపల ఎవరిని సంబోధించినా లేదా మనసు లోపల నిరంతరము కూడా శివనామస్మరణ చేసుకునే ప్రయత్నం చేయండి. దాని ద్వారా వాళ్ళకు శుభము లాభము కలుగుతుందండి.
గురుగారు, ఈ స్ఫటిక తీసుకోలేని వారు, ఒకవేళ తీసుకోలేని వారు ఉంటే ఇంట్లోనే కొంచెం చేసుకునేలా ఒక రెమెడీ ఏదన్నా తెలియజేయండి.
స్ఫటికలింగము గనక నిజంగా అంటే ఈ కార్తీక మాసంలో మేము ఎందుకు ఇంత ఈ సహస్ర స్ఫటికలింగార్చన పెడుతున్నాము అంటే ఇది సంవత్సర కాలంలో ఒకసారి వచ్చేటటువంటి మాస శివరాత్రి కనుక ఈ మాస శివరాత్రిలో చేసేటటువంటి స్ఫటికలింగానికి శక్తి అనేటటువంటి విపరీతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇంట్లో ఏమనుకుంటారు, నా ఇంట్లో డబ్బు ఉండాలి, సంతోషం ఉండాలి, ఆనందం ఉండాలి, అన్నీ కావాలి అని కోరుకుంటారు. కాబట్టి ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళలేరు, ప్రతిరోజు రెమెడీస్ చేయలేరు, ప్రతిరోజు భగవంతుని మొక్కమంటే మొక్కలేరు. అలాంటి వారి కోసం ఏంటంటే కనీసం ఇలాంటి శివలింగమైన ఈ స్ఫటికలింగం మాస శివరాత్రి ఎస్పెషల్లీ ఎన్నో రకాలైన వేదమంత్ర ఉచ్చారణతో ప్రాణప్రతిష్ఠతో మనం పూజ చేసి ఇస్తున్నాము అంటే ఆ శివలింగం వాళ్ళ ఇంట్లో పెట్టుకోవడం ద్వారా ఏమవుతుంది అని అంటే కనుక నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. అది కేవలము మన ఇంట్లోనే కాదు, వ్యాపార స్థలంలో కూడా పెట్టుకోవచ్చు. మనం ఎక్కడ మనకు లక్ష్మీ కటాక్షం కావాలన్నా, ఎక్కడ మనకు సుఖము సంతోషం ఆరోగ్యం కావాలన్నా ఆ శివలింగాన్ని ఆ ప్రదేశంలో పెట్టుకుంటే వాళ్ళకు అన్ని రకాలైన అరిష్టాలు తొలగిపోతాయి. ఎందుకంటే శివుడి ఆధీనంలోనే సమస్త నవగ్రహాలు, సమస్త భూమండలాలు ఆయన ఆధీనంలో నడుస్తాయి. కాబట్టి మన కర్మ బాగా లేనప్పుడు కొన్ని రకాలైనటువంటి కర్మ ఫలితాన్ని దూరం చేయడానికి ఆ శివలింగాన్ని మన ఇంట్లో పెట్టుకోవచ్చు. మీరు అన్నట్టుగా ఎవరు రాలేరండి, ఎవరు పెట్టుకోలేరు అనుకునేటటువంటి వాళ్ళు బై ఆర్డర్ చేసుకొని, అది కేవలం ఒక మహాశివరాత్రి పూజ చేసి ఇవ్వడం కాదు, అది మీరు పూజ చేసుకోవడం సంవత్సరకాలం మొత్తం మీ జీవితం ఎంత రోజులు ఉంటుందో అన్ని రోజులు పూజించుకోవడానికి, మెడిటేషన్ చేసుకోవడానికి మీకు ఇచ్చేటటువంటి అది శివుని యొక్క ప్రసాదము. ఆ ప్రసాదాన్ని మీరు ఇంట్లో తీసుకుని వెళ్తే అంతకు మించినటువంటి గొప్పనైనటువంటి భాగ్యం ఇంకోటి లేదండి. కాబట్టి ఈ రకమైనటువంటి విధానాన్ని చేసుకుంటే సరిపోతుందండి.
నవంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.